Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ రోజున మే ఎనిమిదో తారీఖున రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రోజున మనకైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే వచ్చేసి మనకైతే నిన్న ఏడో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగిందని చాలామంది రైతులు అయితే అంటున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎంతమందికి అయితే డబ్బులు అయితే రాబోతున్నాయి, అలాగే ఎంతమందికి అయితే వచ్చింది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు రైతు భరోసా అందరికి వచ్చింది, మాకు రాలే రాలేదని చాలామంది బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం మనకైతే ఈ రోజున ఎనిమిదో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా తెలంగాణ పథకం ఎప్పుడు స్టార్ట్ అయింది అన్ని విషయం మనం అయితే మాట్లాడతాం. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజున మనం చూసుకుంటే మే ఎనిమిదో తారీఖు అండి. సో మే ఎనిమిదో తారీఖు వరకు అయితే మన తెలంగాణలో పూర్తి స్థాయిలో అందరికైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో అందడం అయితే జరగాలండి. కానీ మన తెలంగాణలో జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించిన ఏదైతే మన రైతు భరోసా పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా కేవలం మనకైతే నలభై ఐదు రోజుల్లో మొత్తంగా అందరికైతే డబ్బులు అయితే ఇచ్చేస్తామని గతంలో అయితే చెప్పారండి. ఆ నలభై ఐదు రోజులు కాస్త మనకి మూడు నెలలు దాటేసినా సరే రైతుల ఖాతాలో ఎలాంటి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయలేం లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మండిపడుతున్నారండి. సో దీనికి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గతంలో కూడా అయితే చెప్పారు, కొన్ని ఆర్థిక ఇబ్బంది ఉండడంతో రైతులకైతే రైతు భరోసా ఆపడం అయితే జరిగింది. ఇబ్బంది వచ్చేసి అయిపోయిన తర్వాత మనమైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఆదుకుంటాం, ఒకరోజు లేట్ అయినా సరే మనమైతే ఇచ్చిన మాట ప్రకారంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు బయట ఏదైతే ప్రెస్ మీట్ అయితే జరుగుతున్నాయో వాటిలో వచ్చేసి మన తెలంగాణలో గురించి మాట్లాడడం జరుగుతుందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా వచ్చేసి ఏ ఇతర బ్యాంకు కూడా మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలా వరకు అయితే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలా చోట్లయితే చెప్పారు. కానీ మన తెలంగాణలో ఇప్పుడు చూసుకుంటే నలభై ఐదు వేల కోట్ల బడ్జెట్ మాత్రమే ఉందండి. దాంట్లో వచ్చేసి పద్దెనిమిది వేల కోట్లు రైతులకైతే ఎవరైతే ఉన్నారో సంవత్సరం పాటు సాగు చేయడానికి అయితే డబ్బులు అయితే రావాలి. అలాగే ఈసారి వచ్చేసి రాజీవ్ వికాస ఏదైతే ఉందో దాంతోపాటు రైతులకి ఇంకా మనకైతే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అన్ని బడ్జెట్లో వచ్చేసి రైతులకు అయితే కేటాయించుతున్నారు. కాబట్టి ఈసారి చాలా అయితే టైట్ అవుతుంది. కాబట్టి మన తెలంగాణలో ఈ రోజున కూడా ఒక ఐదు ఎకరాలు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్.